పట్టణంలో డోర్ టు డోర్ క్యాన్వాస్ చేస్తున్న పలంసేర్ ఎమ్మెల్యే వెంకటేగౌడ వైసీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు એરા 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 જેપ્ટી આપો બાદ લેપટ રોયમટલ રોયેપલ આયને ને મટ્ટે అన్నతమ్ములకి అక్కా బావులకి బామార్దులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఒకే ఒక రెండు విషయాలు అండి చంద్రబాబు నాయుడు గారి గురించి టీడీపీ గురించి పద్నాలుగేళ్ళు సీఎం గా ఇచ్చి అధికారం ఇచ్చి నిధులు ఇచ్చి విధులు ఇచ్చి పద్నాలుగే పద్నాలుగేళ్లు చేయలేని వ్యక్తి ఈరోజు కొత్తగా వచ్చి నేను పిన్నమ్మకి బంగారు కాదు ఇస్తా ఇంకోరికి అది ఇస్తా ఇది ఇస్తా అని పద్నాలుగేళ్ళు ఏం చేసావయ్యా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ ఇంట్లో మంచి జరిగింటే మీ ఇంట్లో పథకాలు వచ్చింటే మీ యొక్క కుటుంబానికి మేలు జరిగితే నన్ను చూసి ఓటేయండి అన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయ్యాలన్నా పద్నాలుగేళ్ళు సీఎంకి ఇచ్చి నలభై ఏళ్ళు రాజకీయం అనుభవించి డెబ్బై ఏళ్ళు వయసు కదా చంద్రబాబు నాయుడు ఈరోజు నేను మీరు నాకు ఇస్తే నేను ఉద్వానం చేస్తాను రాష్ట్రాన్ని సింగపూర్ చేస్తాను నువ్వు ఏళ్ళుగా ఉన్నావు సింగపూర్ చేయొచ్చు దుబాయ్ చేయొచ్చు కదా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మంచి పథకాలు ఇస్తూ ప్రజల్లోకి పోతూ ఇలాంటి యువ ఎమ్మెల్యేని ఎన్కరేజ్ చేస్తూ ఇలాంటి వ్యక్తి మనకు కావాలన్నా చంద్రబాబు నాయుడు వ్యక్తి కావాలన్నా తప్పుడు వాగ్దానాలు ఇచ్చి దయచేసి చంద్రబాబు నాయుడు గారు వాగ్దానాలు ఎవరు నమ్మొద్దని ఈ పలమనేరు పట్టణ కాకుండా పలమనేరు నియోజకవర్గం ప్రతి ఒక్కరికి ఎందుకంటే కరోనా టైంలో ఎక్కడ పోయినా వీరంతా మన ఎమ్మెల్యే గారు కానీ అనేక కార్యక్రమాలు చేసి ఇంట్లో పడుకోకుండా వచ్చి ప్రజలు సేవ చేసినటువంటి గొప్ప వ్యక్తి మన ఎమ్మెల్యే గారిని మరొకసారి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ పదమని నియోజకవర్గం ప్రజలకి శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి పెడుకున్న ప్రతి ఒక్కరు ఫ్యాన్ గుర్తుకు వేసి ఒకటి ఎమ్మెల్యే గారికి ఒకటి ఎంపీకి గుర్తుకేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరికి మరొకసారి నా అక్క బావులకి అన్నదమ్ములకి బావకి శిరస్సు వంచి కోరుకుంటున్నాను ఈరోజు పలమనేరు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం స్టార్ట్ చేయబడింది మొదలతో ఎద్దుల సద్ది దగ్గర ఉన్నటువంటి గుడి దగ్గర నుంచి పూజ చేసుకొని అక్కడి నుంచి శ్యామ్ వార్డు ప్రతి వార్డు కూడా ఇంటింటికి పోయి ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని చెప్పేసి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు టువంటి సంక్షేమ కార్యక్రమాన్ని కాంప్లైంట్ ద్వారా తెలియజేసుకుంటూ ఇది కొలమేరు పట్టణంలో ఎమ్మెల్యే గారు మూడో పర్యాయం ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో రావడం జరుగుతూ ఉంది కొంతమంది కూడా చెబుతున్నారు దాన్ని పరిష్కారం చేసే కార్యక్రమాలు కూడా చేస్తున్నాం రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి చెందాలన్నా ప్రతి ఒక్కరికి తరువాత కూడా కాలంలో కూడా రావాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకోవాలంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా అక్కడ నిలబడినటువంటి ఎమ్మెల్యే గారిని అక్కడ మెజార్టీతో గెలిపించుకున్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు ఆయన ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమాలు జరుపుకుంటూ బడుగు బలహీన వర్గాలందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందే విధంగా చేస్తూ ఉన్నాం దేని పలమనేరు ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నా దయచేసి ఆలోచించండి ఎవరు ఏం చేసినారు ఎవరు ఎక్కడున్నారు ఎవరు పొలం నేరుకి ఏం చేశారు వాళ్ళు ఏ విధంగా ప్రజల మన్నన పొందారు గతంలో పరిపాలించినటువంటి వాళ్ళు ఈ ప్రజలకు ఏం మోసం చేశారనేది నేను ప్రతి ఒక్కరిని థింగ్ చేయమని చెప్తాను ప్రతి ఒక్కరు ఆలోచించండి ఎవరెక్కడున్నారు ఎవరెక్కడ పోయినారు ఎవరు ఈ పొద్దు స్థానికంగా ఉన్నారు స్థానికంగా ప్రజల సమస్యలు తెలుసుకుంటా ఉన్నారు అది ఆలోచించి ఓటు వేయమన్న మటుకు నేను చెప్తున్నాను ఎందుకంటే నేను ఇండైరెక్ట్గా మాట్లాడదు డైరెక్ట్గానే మాట్లాడుతున్నాను ఆలోచించమని చెప్తున్నారు ప్రతి ఒక్కరిని కూడా ప్రజలందరినీ ఆలోచించమంటున్నారు స్వార్థానికి రాజకీయం చేసేవాళ్ళు కావాలా ప్రజలకు సేవ చేసేవాళ్ళు కావాలా అనేది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలని కావాల వాళ్ళ ఆస్తులు వాళ్ళ పరపతులు పెంచుకునేదానికి ఈరోజు రాజకీయం చేస్తూ ఉన్నారు అటువంటి వాళ్ళు మీకు కావాలన్నా వద్ద కనీసం ఈరోజు అంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తమ్ముడిని చంపినారు అది చేశారు ఇది ఎక్కడ ప్రూవ్ అయింది ఎక్కడ ఈరోజు చూడండి ఎవరైతే మాకు ఓటు వేయండి తరుగుతా ఉన్నాడో అతని తమ్ముడు అతని భార్య కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నువ్వు తమ్మునికే ఏమి చేయనోడు మర్దలకే ఏమీ ప్రజలకి ప్రజలకేం చేస్తావని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈరోజు అందువల్ల ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈరోజు మూడు మాటలు వస్తా ఉన్నారు ఎమ్మెల్యే గారు సర్చి సంక్షేమ కార్యక్రమాలు కూడా అందరికీ నమస్కారం ఈరోజు పలమనేరు పట్టణంలో డోర్ టు డోర్ క్యాన్వాస్ మొదలుపెట్టడం జరిగింది అందులో భాగంగా మున్సిపల్ చైర్పర్సన్ గారు మరియు స్టేట్ మున్సిపల్ బ్రాహ్మణ చైర్మన్ గారు మరియు బోసన్ గారు గణేష్ అన్న గారు కుమారన్న గారు జాఫర్భాయి గారు స్థానిక కౌన్సిలర్లు వైస్ చైర్మన్లు ముఖ్యంగా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొన్నారు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు మహిళలందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా ఎంతోమంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలు పరిపాలనలో లబ్ధి చెందినటువంటి కుటుంబాలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మళ్ళీ మేమంతా కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాం జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే మా కుటుంబాల్లో సంతోషం ఉంటుంది ఖచ్చితంగా జగనన్న మాట చెప్పాడంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు అనే నమ్మకం ప్రజల్లో కల్పించాడు కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి అని అందరూ కూడా వాళ్ళ చిరునవ్వుతో మమ్మల్ని స్వాగతిస్తూ ప్రతి ఒక్కరూ కూడా మంచి పిలుపుతో మమ్మల్ని అందరూ కూడా ఆశీర్వించడం జరుగుతుంది ఖచ్చితంగా ఈ పలం నేరు పట్టణంలో ఈరోజు రేపు డోర్ టు డోర్ క్యాన్వాస్ చేస్తున్నాం వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇందులో పాల్గొనాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం